పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం సుగ్లాంపల్లి వద్ద ద్విచక్ర వాహనాన్ని లారీ ఢీకొట్టిన ఘటనలో ఇద్దరు దంపతులు మృత్యువాత పడ్డారు. బసంతనగర్కు చెందిన గుంటిపల్లి రాము, అనూష దంపతులు గురువారం రాత్రి ద్విచక్ర వాహనంపై హుస్నాబాద్కు పెళ్లికి వెళ్లి వస్తూ ఉండగా సుగ్లాంపల్లి వద్ద ఎదురుగా వస్తున్న లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలోని రాము, అనూష దంపతులు అక్కడికక్కడే మృతి చెందగా తమ కుమార్తె సహస్ర తీవ్ర గాయాల పాలైంది. విషయం తెలుసుకున్న పోలీసులు చిన్నారి సహస్రను కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అనంతరం రాము, అనుష దంపతుల మృతదేహాలను పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. రాజీవ్ రహదారిపై వెళ్తున్న వీరిని సుగ్లంపల్లి వద్ద లారీ వృద్ధురాలిని తప్పించబోయి ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టినట్లుగా స్థానికులు తెలిపారు. బంధువుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు.
నేను మాది అమ్మనగుర్తి గ్రామం. మేము బసంతనగర్ నుంచి అమ్మాయి వాళ్ళు అబ్బాయి ఇద్దరు పెళ్ళికి రావడం జరుగుతుంది. అంతలో లారీ అకస్మాత్తుగా యాక్సిడెంట్ అవడం వల్ల మేము వచ్చి స్పాట్లో వచ్చేవరకు ఆల్రెడీ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చి బాడీలను మాకు ఉంచకుండా లోపల వేసింది. ఇప్పుడు ఏదైనా పోస్ట్ మార్టం జరిగితే దానికి ఏదైనా మాకు బాధ్యత అనేది ఎవరైనా సహకారం చేయగలరు. దీన్ని మీడియా మిత్రులు కానీ ఇంకా పోలీసు వారు కానీ మాకు సహకరించి అమ్మాయికి చిన్న పాప ఉండడం వల్ల ఆమెకి ఏమన్నా న్యాయం జరిపించాలని మాకు ఆవేదన.